మాన్య మహోదయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు,
గౌరవ కలెక్టర్ గారు శ్రీ హనుమంత్ కె జెండగి గారు వారికి వేదిక స్వాగతం పలుకుతుంది. అడిషనల్ కలెక్టర్ గారు బెన్షాలోం గారు, గంగాధర్ గారికి స్వాగతం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి మాన్య మహోదయులు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు మాన్య మహోదయ శ్రీ బీర్ల ఐలయ్య గారికి వేదిక సాదరపూర్వక స్వాగతాన్ని పలుకుతుంది. యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యం లోపల ఈనాడు నిర్వహించుకున్నటువంటి గురు పూజ కార్యక్రమానికి తమ హృదయాల్ని ఆవిష్కరించి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. భువనగిరి పురపాలక సంఘం చైర్మన్ శ్రీ పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారు, వైస్ చైర్మన్ మాయ దశరథ గారు, మూడో వార్డు కౌన్సిలర్ చింతల కిష్టయ్య గారు తదితర అతిథులందరికీ పేరు పేరున స్వాగతాన్ని పలుకుతుంది వేదిక. అతిథులందరికీ, ఆహ్వానితులందరికీ కూడా విద్యాశాఖ గౌరవ DO గారి పక్షాన స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం. గౌరవ అతిథులందరూ కూర్చోవాల్సి కోరుతున్నాం సార్. ఒక నృత్య ప్రదర్శన తర్వాత వెను వెంటనే సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది సార్. యాదాద్రి భువనగిరి జిల్లా గురు పూజోత్సవ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు గౌరవనీయ మాన్య మహోదయ శ్రీ బీర్ల ఐలయ్య గారిని వేదిక మీదకి సాదరంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ అతిథిగా భువనగిరి శాసనసభ్యులు మాన్య మహోదయులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని వేదిక సాదరపూర్వక స్వాగతం పలుకుతూ ఉంది. ఈ కార్యక్రమానికి భువనగిరి పురపాలక సంఘం చైర్మన్ గౌరవనీయులు శ్రీ పోతంశెట్టి వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంత్ కె జెండి గారి వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. వైస్ చైర్మన్ పురపాలక సంఘం భువనగిరి శ్రీ మాయ దశరథ గారు, మూడవ వార్డు కౌన్సిలర్ చింతల కిష్ట గారికి వేదిక స్వాగతం పలుకుతుంది. అదేవిధంగా ప్రత్యేక ఆహ్వానితులు గౌరవనీయులు శ్రీ పి బెన్షాలోం గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థ శ్రీ కె గంగాధర్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా ప్రజా పరిషత్ యాదాద్రి భువనగిరి CEO శ్రీమతి ఎన్ శోభారాణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Municipal commissioner Bhuvanagiri Shri P Ramanjureddy గారు వారి వేదిక రావాల్సి కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా గౌరవనీయులు ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ కె నరసింహ గారిని వేదిక సాదరపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతుంది. జ్యోతి ప్రకాశం చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గారు అతిథుల్ని వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది.
దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాడ్యాపహా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కేయూరాన విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యాభోగకరి. ధన్యవాదాలు.
రంగరాజన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదికపైకి శ్రీ భీమిడి విమలా కృష్ణారెడ్డి గారు వారిని వేదికకు ఆహ్వానిస్తున్నాం. ఆ ఇద్దరు కూడా యాదాద్రి భువనగిరి జిల్లా లోపల ఇప్పటివరకే వలిగొండ, నారాయణపురం రెండు మండలాలకు వారు స్మార్ట్ టీవీస్ ప్రజెంటేషన్ చేశారు. అధికారులు యొక్క అనుమతితో మిగతా జిల్లా మొత్తానికి వారు స్మార్ట్ టీవీలు ప్రజెంట్ చేయడానికి మన ముందుకు రావడం జరిగింది. వారికి ఒకసారి వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది, కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కార్యక్రమం లోపల ఈనాటి కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహించి నడిపించవలసిందిగా గౌరవనీయులు DO గారు శ్రీ నరసింహ గారిని ఆహ్వానిస్తున్నాం.